Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో మీరు తమ్ముడే చూసే ఉంటారు. మా అబ్బాయి birthdayకి చాలా గిఫ్ట్స్ వచ్చాయి. మీకు కూడా చూపిద్దాం అనేసి వీడియో చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మొదటిగా నేను మా చెల్లి ఇచ్చిన గిఫ్ట్ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ఫ్రేమ్ అయితే మా చెల్లి ఇచ్చింది. ఇందులో అన్నీ కూడా మా బాబు చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్ అన్నీ కూడా ఇందులో పెట్టారు. అన్నీ ఉన్నాయి ఇందులో. వాడు చిన్నప్పటి నుంచి మొత్తం ఫొటోస్ అన్నీ కూడా ఇందులో కవర్ అయ్యాయి. నాకైతే గిఫ్ట్ చాలా నచ్చింది. ఇంట్లో అందరికీ బాగా నచ్చిందండి. ఇది బాబుకి 3 months ఉన్నప్పుడు తీసుకున్న ఫోటో ఇది. అలాగే వాడు ఫస్ట్ టైం ఐస్ క్రీమ్ తిన్న ఫోటో ఇది. ఇది పక్కింటి పాప డ్రెస్ అండి. ఇది వేసుకున్నంత వరకు చాలా గోల పెడితే తీసుకొచ్చి మా అమ్మ వేసింది. అలాగే ఇవన్నీ కూడా చిన్నప్పుడు ఫొటోసే. ఇది అక్కడ బయట టిఫిన్ తినడానికి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో అండి. ఇవన్నీ కూడా వాడు చిన్నప్పుడువే. ఇందులో కొన్ని గిఫ్ట్స్ మా అబ్బాయి ముందే ఓపెన్ చేశాడండి. వాడికైతే ఈ బొమ్మ బాగా నచ్చింది. సరే చూపిస్తాను చూడండి. ఇదైతే మా అబ్బాయికి బాగా నచ్చిన బొమ్మ అండి. మనకి బ్యాటరీ ఆన్ చేస్తే ఇలా సౌండ్ వస్తుంది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫుల్ టైం దీంతోనే ఆడుతున్నాడు. ఇంకా మనం వేరే చూద్దాం. ఇది కూడా వాడు ముందే ఓపెన్ చేసేసాడు. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఉమా ఇచ్చిందండి. అలాగే టెడ్డీ బేర్ కూడా ఓపెన్ చేసాడు. ఇది మా తమ్ముడు ఫ్రెండ్స్ ఇచ్చారు. ఇది కూడా వాడికి బాగా నచ్చింది. ఈ గన్ అయితే ఇంక చెప్పక్కర్లేదండి. దీనికోసం మా ఇంట్లో ఫైట్లే జరిగాయి. ఇంకా మనం గిఫ్ట్స్ ఓపెన్ చేసి చూద్దాం. మనం ముందుగా గిఫ్ట్ ఓపెన్ చేసి చూద్దాం. ఇది ఎవరో రాజు కళ్యాణ్ అని ఉంది. మా హస్బెండ్ ఫ్రెండ్స్ అనుకుంటాను. ఓపెన్ చేద్దాము. సిజర్తో అయితే మనకి ఈజీగా ఉంటుంది.
అబ్బా.
ఇది మా అబ్బాయికి బాగా నచ్చుతుందండి నాకు తెలిసి. చాలాసార్లు ఇది కొనమన్నాడు కానీ నేను కొనలేదు. ఇది వైర్ అయితే ఇచ్చారు, ఛార్జింగ్ అనుకుంటాను. మనం వేరే చూద్దాం. మనం వేరే గిఫ్ట్ చూద్దామండి. ఇది నాగేంద్ర అండ్ కరుణ్ కుమార్ అనే ఇచ్చారండి గిఫ్ట్. చూద్దాం ఏమి ఇచ్చారు. ఇది కూడా సేమ్ గిఫ్ట్ వచ్చిందండి. ఇది కూడా సేమే. ఎంత అడిగితే మాత్రం ఇన్నే ఒకే రకం గిఫ్ట్లు వచ్చాయి. ఇంక మనం వేరే గిఫ్ట్ చూద్దామండి. ఇది సురేష్ మహి అండ్
సురేష్
దివాన్ష్ అని ఉంది. ఏంటి ఆపేవా? ఓపెన్ చేసి చూద్దాం అందులో ఏముందో. ఏదో లైట్ ఉంది. ఇది గన్ టైప్లో ఉంది, చూద్దాం. గన్ ఉందండి. ఇది మా వాడికి బాగా నచ్చుతుంది. Thanks అండి. మనం వేరే చూద్దాం. ఇది మా అబ్బాయి ఫ్రెండ్ ఇచ్చిందండి, పక్కింటి అమ్మాయి. చూద్దాం.
క్లాక్ అనుకుంటా అండి ఇది.
ఇది
బాగుంది గిఫ్ట్.
ఇషిత మంచి గిఫ్ట్ ఇచ్చింది.
Thank you Ishita గిఫ్ట్కి.
ఇషిత ఏ క్లాసు?
ఇస్తా నర్సరీ అండి. మనం వేరే గిఫ్ట్ చూద్దాం ఇంకా. ఇది మా రిలేటివ్స్ ఇచ్చారండి. Thank you అన్నయ్య. చూద్దాం ఓపెన్ చేసి.
పేరు
దీనికి చాలా ప్లాస్టర్ వేశారండి.
ఈ గిఫ్ట్ నాదే.
గిఫ్ట్ చాలా బాగుంది అన్నయ్య, thank you. బాబుకి చాలా నచ్చుతుంది.
చూపించక.
మనం వేరే గిఫ్ట్ చూద్దాం. ఇది కూడా మా రిలేటివ్స్ ఇచ్చారండి. మా వాడు అక్క ఇచ్చింది. మా వాడికి ఇలాంటివి బాగా ఇష్టం. వాడు కూడా పెద్ద అయ్యాక పెద్ద డాక్టర్ అయిపోతాడేమో ఇలాంటివన్నీ చేసి. మా వాడి తరఫున అక్కకి thank you.
మా క్లాసులో ఇచ్చింది.
ఇది మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారు. ఓపెన్ చేసి చూద్దాం.
సూపర్గా ఉందండి బండి. కలర్ కూడా మామూలుగా లేదు అసలు, కలర్ కూడా చాలా బాగుంది. బ్యాటరీ వెహికల్ అనుకుంటాను. రిమోట్ కూడా ఉంది. తర్వాత మా అబ్బాయి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి వాడి రియాక్షన్ ఏంటి మీకు చూపిస్తాను. మన నాకు నెక్స్ట్ గిఫ్ట్ ఓపెన్ చేద్దాం. ఇది మా తమ్ముడు ఫ్రెండ్స్ ఇచ్చారండి, ఓపెన్ చేసి చూద్దాం.
అది
కారు ఇచ్చారండి. కారు, వాడు కారు అంటే ఇంకా చెప్పక్కర్లేదు.
పిల్లలాగే వాడికి ఇష్టం.
రిమోట్ కార్ చాలా బాగుంది. బ్యాటరీస్ అన్నీ ఇచ్చారు, బ్యాటరీస్ కూడా ఇచ్చారు వాళ్ళే. తర్వాత మా అబ్బాయి వచ్చిన తర్వాత ఓపెన్ చేపిస్తాను మీకు. Thank you. ఇంకా మనం వేరే గిఫ్ట్ చూద్దాం.
నాకు అసలు పేరు చెప్పలేదు. పేరు.
ఇది మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారండి గిఫ్ట్. మళ్ళీ ఇదే ఇచ్చారు. పోలేండి, మా అబ్బాయికి ఇష్టమైంది ఒక 2-3 వచ్చాయి. Thank you friends, thank you. ఇంకో గిఫ్ట్ చూద్దాం. కుమారి అండ్ లావణ్య ఇచ్చారండి గిఫ్ట్. ఓపెన్ చేసి చూద్దాం.
చెప్పు మరి.
ఇది కూడా మా చెల్లి ఫ్రెండ్స్ ఇచ్చారండి.
పక్క నుంచి కావాలని అడిగించుకుంటున్నాను.
ఇది కూడా చాలా బాగుందండి గిఫ్ట్.
Ben 10.
Thank you guys.
ఇది మన
కిరాణా
కిరాణా షాప్ అంకుల్ ఇచ్చారు, చూద్దాం. బాగుంది అంకుల్, thank you. And ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారండి. దీన్ని బయట నుంచి చూస్తే చెప్పేవచ్చు, క్యారమ్ బోర్డ్ అండి ఇది. Thank you for this. ఇది మా పక్కింటి వాళ్ళు ఇచ్చారండి. బాగుందండి చీర, బాగుంది, thank you అండి. ఇది ఎవరిచ్చారో మీకు లేదు, కానీ మా అబ్బాయి ఫ్రెండ్స్ ఇచ్చి ఉంటారు.
వావ్.
చాలా క్యూట్గా ఉంది, చాలా క్యూట్గా ఉంది బొమ్మ. Thank you. చూద్దాం, దీని మీద కూడా పేరేం లేదు. Thank you అండి, బాగుంది. అండ్ ఇది మన లాస్ట్ గిఫ్ట్ అండి. ఇది కల్పన ఇచ్చింది, చూద్దాం.
బాగుంది గిఫ్ట్. ఓ మోటో ఫోటో అండి, మా అబ్బాయికి చాలా ఇష్టం మోటో ఫోటో.
సరే ఎందుకు కొన్నది నాకు కలుపుతున్నది.
ఇది నేనే కొందాం అనుకున్నాను, కానీ గిఫ్ట్ వచ్చింది. Thank you కల్పన. చూసారు కదా ఫ్రెండ్స్, మా అబ్బాయి birthdayకి వచ్చిన గిఫ్ట్స్ నాకైతే చాలా నచ్చాయి. ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. అలాగే మా ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Thank you friends, thank you.